హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ హ్యాపీగా ఉన్నారు, స్ట్రాంగ్గా ఉన్నారని అయితే అనుకుంటున్నానండి. అందరూ కూడా మీకు ఏం కావాలో అవన్నీ కూడా యూనివర్స్కి కన్వే చేయండి. ఖచ్చితంగా యూనివర్స్ అయితే మీ విషెస్ అన్నిటిని కూడా ఫుల్ఫిల్ చేస్తుందండి. చక్కగా బిలీవ్ చేయండి. మీరు నమ్మకంతో ఏదైతే అడుగుతున్నారో అవన్నీ కూడా యూనివర్స్ అయితే మీకు ఇవ్వడం అయితే జరుగుతుందండి. మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఆ విషెస్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అవ్వాలని నేనైతే ప్రతిరోజు నా మెడిటేషన్లో యూనివర్స్కి కన్వే చేస్తున్నానండి. అందరి విషెస్ కూడా తొందరలోనే ఫుల్ఫిల్ అవుతాయి. సో హ్యాపీగా ఉండండి, స్ట్రాంగ్గా ఉండండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది యాజ్ యూజువల్గా నాకు కామెంట్లో తెలియచేయండి. మీరు కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you, thank you so much అండి. సో వీడియో నచ్చిన వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే నా నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుంది. నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తానండి. సో మీకు ఇంట్రెస్ట్ అయితే మీరు చేయించుకోవచ్చు. ఇదైతే పూర్తిగా టైమ్లెస్ అండ్ జనరల్ రీడింగ్ అండి. మీకేం రెజినేట్ అవుతుందో లేదా అనేది, మీరు ఏ పాయింట్స్ రెజినేట్ అవుతున్నాయి అనేది చూసుకోండి. ఇన్ కేస్ మీకు రెజినేట్ అవ్వకపోతే రీడింగ్ మీకోసం కాదు అనేది అర్థం చేసుకోండి. ఒకవేళ రెజినేట్ అవ్వకపోయినా పర్వాలేదు, మేము చూస్తామా అంటే ఖచ్చితంగా చూడొచ్చండి. టైమ్లెస్ రీడింగ్ కాబట్టి ఏ టైంలోనైనా కూడా రీడింగ్ అయితే ఫాలో అవ్వచ్చు. సో ఇప్పుడు మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. మీరందరూ కూడా మీ ఎనర్జీస్ని యూనివర్స్కి అయితే కనెక్ట్ చేసుకోండి. యూనివర్స్ మీకు ఎలాంటి మెసేజెస్ పంపిస్తుందో చూద్దాం.
యూనివర్స్ రైట్ మెసేజెస్ని, ప్రాపర్ మెసేజెస్ని అయితే అందించండి యూనివర్స్.
సో ఇప్పుడైతే చూసేద్దామండి. ఇలా ఉందంటే మీరు ఏదైతే అంటే ఇక్కడ యూనివర్స్ ఏం చూపిస్తుందంటే మీరు అనుకున్నది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతుంది. మీరు ఏదైతే కోరుకుంటున్నారో మీ ఒక ఎమోషనల్ బాండింగ్ విషయంలో కానీ, ఇప్పటి వరకు మాకు పలానాది లేదు, మేము ఇలా ఉన్నాము అని ఏదైతే మాకు దక్కట్లేదు అని పెయిన్ ఫీల్ అవుతున్నారో అట్లాంటివన్నీ కూడా చక్కగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతాయి. అండ్ జాబ్ రిలేటెడ్గా, బిజినెస్ రిలేటెడ్గా ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి కూడా సక్సెస్ఫుల్ కంప్లీషన్ అనేది జరుగుతుంది అనేది యూనివర్స్ చూపిస్తుందండి. చక్కగా మీరు అనుకున్న విధంగా మీరు మీ లైఫ్ను అయితే లీడ్ చేయగలుగుతారు అనేది చూపిస్తుంది. అండ్ ఇంకా ఎలా ఉందంటే the emperor పొజిషన్లో ఉంటారంట. అంటే ఎంపరర్ అంటే తెలుసు కదండి మనకి, ఒక చక్రవర్తి. చక్రవర్తి ఎలా అయితే ఒక మంచి డెసిషన్ మేకర్గా ఉంటారు, ప్రతి దాన్ని ఎలా అయితే హ్యాండిల్ చేయగలుగుతారో అట్లాంటి స్ట్రాంగ్ అండ్ క్యాపబిలిటీ మీలో ఉంటుంది. అట్లా స్ట్రాంగ్గా ప్రతిదాన్ని కూడా మీరు హీల్ చేసుకోగలుగుతారు, ప్రతిదాన్ని కూడా మీరు హ్యాండిల్ చేయగలుగుతారు. అట్లాంటి విధంగా మీ ఆలోచన అయితే ఉంటుంది అనేది చూపిస్తుందండి యూనివర్స్. అండ్ ప్రతి విషయంలో కూడా ఏది జరుగుతున్నా కూడా కొంతవరకు డిస్ప్యూట్స్ వచ్చే అవకాశం, అంటే మీరు ఏదైనా మనం సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తున్నప్పుడు మనల్ని చూసి మన గ్రోత్ చూసి చాలా మందికి నచ్చదు. సో ఇట్లాంటి సిచ్యువేషన్స్ అన్ని వేళల్లో జరుగుతూ ఉంటాయి, అన్ని సందర్భాల్లో అన్ని దగ్గరలో జరుగుతుంది. కొందరు మంచి మనసుతో ప్రతిదాన్ని యాక్సెప్ట్ చేస్తారు, కొంత కొందరు పక్క వాళ్ళు బాగుంటే చూడలేరు. ఇట్లాంటి సిచ్యువేషన్స్ కూడా జరుగుతాయి. సో ఏదైనా జాబ్ రిలేటెడ్గా వాటిలో చూస్తున్న వాళ్ళకి కూడా మీరు మీరు గ్రో అవుతున్న టైంలో మిమ్మల్ని డిస్టర్బెన్స్ క్రియేట్ చేయాలి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే వాళ్ళు కూడా ఉంటారు. సో అట్లాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు బీ కేర్ఫుల్గా ఉండండి అని చెప్తుంది యూనివర్స్. అండ్ ఎమోషనల్ బాండింగ్లో ఎవరైతే చూస్తున్నారో ఎమోషనల్గా చూసిన వాళ్ళకి మాత్రం ఏం చెప్తుందంటే యూనివర్స్, మీరు ఏదైతే రిలేషన్షిప్లో మీరు ఉన్నారో ఆ రిలేషన్షిప్లో మీ పార్ట్నరు మీరు చెప్తున్న అన్నిటిని కూడా ఆ పాజిటివ్ వేలో కాకుండా ప్రజెంట్ వాళ్ళ ఆలోచన అంటే ఫ్యూచర్ ఏం చెప్తుంది, టూ త్రీ డేస్లో మళ్ళీ వాళ్ళు మారుతారు, వాళ్ళు మీకున్న హ్యాపీ లైఫ్ని మీరు ఎంజాయ్ చేస్తారు. కానీ ఈ మిడిల్లో మాత్రం వాళ్ళు ఎలా అంటే ఒక మీరు ఏది చెప్పినా ఒక కష్టంగా అనిపించడం, లేకపోతే నన్ను ఇగ్నోర్ చేస్తుంది అనిపించడం, అంటే ఇగ్నోర్ చేస్తున్నారు అనిపించడం, లేకపోతే నన్ను అంటే మీరు పట్టించుకోవట్లేదని సమ్ టైమ్స్ అనిపిస్తుంది, లేదంటే మీరు ఓవర్గా వాళ్ళ మీద డామినేట్ చేస్తున్నారు అనిపిస్తుంది, లేకపోతే ఓవర్గా వాళ్ళని కంట్రోల్ చేస్తున్నారు అనిపిస్తుంది. ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఏవో ఒకటి చిన్న చిన్నవి మనస్పర్ధల్లాగా రేజ్ అవుతూ ఉంటాయి. కానీ ఆ రేజ్ అవుతున్నాయని రిలేషన్షిప్ ఏమి ఎక్కడా కూడా బ్రేక్ అయిపోవడం ఇట్లాంటివి ఏమి ఉండదు. ఒక మిమ్మల్ని చూసినప్పుడు మీ పార్ట్నర్కి కానీ, మీరు మీరు చూసినప్పుడు మీ పార్ట్నర్కి కానీ, చూసిన మీరు మీకు కానీ ఒక న్యూ స్పార్క్, న్యూ అట్రాక్షన్ అనేది మాత్రం ఇద్దరు మనసులోనూ కూడా, అంటే మీ రిలేషన్షిప్ మీద ఒక మంచి స్పార్క్ అనేది, అంటే ఒక అట్రాక్షన్ అనేది, ఒకరి మీద ఒకరికి ఇంట్రెస్ట్ అనేది అని చెప్పుకోవాలండి. ఇంట్రెస్ట్ అనేది మాత్రం అలానే ఉంటుంది. సో దాంట్లో మాత్రం ఎలాంటి ఇబ్బంది జరగదు, చక్కగా అలా ఇంట్రెస్టెడ్గానే ఉంటారు. కాకపోతే ఒక్కొక్క సందర్భంలో కొంత పెయిన్ అనేది, అంటే కొంత డామినేటింగ్గా ఉండడం కానీ, కొంత మమ్మల్ని ఇబ్బందిగా మమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నారు అన్నట్లే కానీ ఇట్లాంటివి అయితే జరుగుతాయి అనేది చెప్తుందండి యూనివర్స్. అండ్ ఇంకా ఎలా చెప్తుందంటే టూ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీలో మీ పార్ట్నర్కి మీరు కాకుండా వేరే పర్సన్, అంటే వేరే పర్సన్ అంటే ఎక్కువ ఇంపార్టెంట్ ఇంపార్టెన్స్ అయిన పర్సన్స్, అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయ్యి ఉండొచ్చు, వాళ్ళ ఫ్రెండ్స్ అయ్యి ఉండొచ్చు, లేదా జాబ్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే ఇంకెవరైనా అయ్యి ఉండొచ్చు. అంటే మా అట్లాంటి పర్సన్ని మిమ్మల్ని పర్సన్ బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు. పర్సన్ ఏం చేస్తున్నారంటే బ్యాలెన్స్ చేయాలని మీ మీ మీరేమో వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారని మీరు అడుగుతున్నారట. మీ పర్సన్ ఏమో కాదు నువ్వే నాకు ఎక్కువ అన్నట్లు చెప్తారట. కానీ ఈ మధ్యలో అటు ఎవరైతే థర్డ్ పార్టీ ఉంటారో, థర్డ్ పర్సన్, ఆ పర్సన్ ఎలా ఉంటారంటే కాదు కాదు అసలు నేనంటే నీకు ఇష్టం లేదు, నువ్వు నా మాట కాకుండా వాళ్ళ వైపు వెళ్ళిపోతున్నావు, వాళ్ళతోనే మాట్లాడుతున్నావు అన్నట్లు వాళ్ళు ఎక్కువగా ఉంటారంట. ఇట్లాంటి సిచ్యువేషన్స్లో ఏం చేయాలో అర్థం కాక మీ పర్సన్ ఏంటంటే అన్నిటినీ కూడా బ్యాలెన్స్ చేసుకోవాలని చూస్తారంట. అంటే మిమ్మల్ని అంటే వేరే పర్సన్ అన్ అన్నప్పుడు వేరే ఇల్లీగల్ రిలేషన్షిప్ అనే కాదండి ఇక్కడ. ఏంటంటే మీ పర్సన్ ప్రయారిటీ మీలాగే వేరే వాళ్ళకు కూడా ఇవ్వడం మీకు నచ్చదు. మీ మీతో ఉండడం అటువైపు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మదర్ ఆర్ వాళ్ళ ఫాదర్, వాళ్ళ బ్రదర్, వాళ్ళ రిలేటివ్స్ ఎవరైనా అయి ఉండొచ్చు, వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైనా అయి ఉండొచ్చు, కలీగ్స్ ఎవరైనా అయి ఉండొచ్చు. అట్లాంటి వాళ్ళకి మీతో ఉండడం వాళ్ళకి నచ్చదు. కానీ రెండింటినీ కలిపి బ్యాలెన్స్ చేయాలని మీ పర్సన్ చూస్తూ ఉంటారంట. సో చూసే టైంలో వీళ్ళకి ఎలా ఉంటుందంటే the hanged man పొజిషన్లో అసలు ఏంటి నా నా సిచ్యువేషన్, నేను ఇక్కడ స్ట్రక్ అయిపోయాను, నేను నా పార్ట్నర్తో నా సోల్మేట్తో ఒకసారి అసలు హ్యాపీగాను ఉండలేకపోతున్నాను, ఇటు వీళ్ళని కూడా నేను సాటిస్ఫై చేయలేకపోతున్నాను, నా సిచ్యువేషన్ ఏంటి, నేను ఏం స్టెప్ తీసుకోవాలి అన్నట్లు ఆలోచన అయితే ఉంటుందంట. సో ఈ వీటికి ఎవరైనా రెజనేట్ అయితే ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి, ఎందుకంటే మీరు కామెంట్ చేస్తేనే నాకు తెలుస్తుంది సో మీకు రీడింగ్ యూజ్ అవుతుంది లేదు అనేది. సో ఇలాంటి టైంలో ఏదైతే బాధ కానీ పెయిన్ కానీ ఇలాంటివి ఉంటాయో అవి మిరాకిల్గా ఏంటంటే ఎండింగ్ స్టేజ్కి వచ్చే అవకాశం ఉంటుంది. అంటే జరుగుతూ ఉంటాయి, ఒక్కొక్కసారి పెయిన్ ఉంటుంది, ఒక్కొక్కసారి హ్యాపీనెస్ ఉంటుంది, ఇవన్నీ ఉంటుంది. ఈ పెయిన్ఫుల్ మెమరీస్ కానీ పెయిన్ బాధ కానీ ఏదైతే ఉంటుందో అది కొంతవరకు ఎండింగ్ స్టేజ్ అంటే ముగిసిపోతుంది. మళ్ళీ మీ మధ్య లవ్ అండ్ ఎఫెక్షన్ ఏదైతే ఉందో, మీకు ఏదైతే మీరు కోరుకుంటున్నారో అన్కండిషనల్ లవ్, అదైతే మళ్ళీ మీకు మీ పార్ట్నర్ నుంచి దొరుకుతుందంట. మీ పార్ట్నర్ మీతో ఏదో చెప్పాలనుకోవడం కానీ, మీతో ఏదైనా మాట్లాడాలనుకోవడం కానీ, లేకపోతే వాళ్ళ లవ్ని ఎక్స్ప్రెస్ చేసి మిమ్మల్ని ఇంప్రెస్ చేయాలని కానీ, లేదా మీకు గిఫ్ట్లు ఇవ్వాలని కానీ, ఇట్లాంటివన్నీ కూడా చేస్తారు. అన్కండిషనల్ లవ్గా మీకు అనిపిస్తుంది వాళ్ళు చూపించే ప్రేమని. అండ్ ఈ టైంలోనే కొన్ని ఛాలెంజెస్ని కూడా ఎదుర్కోవాల్సి వస్తుందంట. అంటే ఛాలెంజెస్ ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటాయి. ఎప్పుడైతే మనం హ్యాపీగా ఉన్నామో ఆటోమేటిక్గా వాటి వెనకాతలే ఛాలెంజెస్ కూడా వస్తూ ఉంటాయి. ఎలా అంటే దూరం ఆలోచిస్తూ ఉంటాం, అమ్మో ఇదేదో జరుగుతుంది ఇట్లా. మీ పార్ట్నర్ అయితే దూరం ఆలోచిస్తూ ఉంటారంట. కొన్ని ఇప్పుడు మనం అనుకున్నాం మీ మీరు కాకుండా మీ పార్ట్నర్ వేరే వాళ్ళకి కూడా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాల్సి వస్తుంది వాళ్ళ లైఫ్లో అని చెప్పి, అట్లాంటి పర్సన్ నుంచి ఛాలెంజెస్ని అయితే వాళ్ళు మీ నుంచి దూరం చేయడానికి, లేకపోతే మీతో ఉండడం ఇష్టం లేక వాళ్ళు ఏంటంటే మీ మీదకి మీ పార్ట్నర్ మీదకి ఛాలెంజెస్ విసురుతారట. ఆ ఛాలెంజెస్ని కూడా మీ పార్ట్నర్ కేపబుల్గా ఎదుర్కోగలుగుతారు అనేది ఇక్కడ యూనివర్స్ చెప్తుందండి. సో సమ్ టైమ్స్ ఎలా ఉంటుందంటే ఒక్కొక్కసారి అంత బాగుంటుంది, ఇద్దరు పక్క పక్కనే ఉంటారు, కానీ నెగిటివ్గా ఒక్కొక్కసారి నెగిటివ్ థాట్స్ రావడం కానీ, నీ నీ వల్ల నాకు ఎలా జరిగింది, లేకపోతే వాళ్ళేమో నిన్ను నిన్ను నాకంటే ఎక్కువ ప్రయారిటీ ఇచ్చేస్తున్నారు, నువ్వు నాకు నాకంటే వాళ్ళకి ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నావు అని కానీ, ఇలాంటివి అయితే పక్క పక్కనే ఉంటూ కూడా కొన్ని కొన్ని ఒక్కొక్కసారి ఇద్దరు ఒకరి గురించి ఒకరు మళ్ళీ అంటే ప్రేమ ఎక్కువైతే మళ్ళీ కోపాలు, మళ్ళీ ఏదో ఒకటి అనుకోవడాలు ఇవి కూడా సహజంగా జరుగుతూ ఉంటాయి కదా, అట్లాంటివి కూడా జరుగుతూ ఉంటాయి అనేది యూనివర్స్ చెప్తుంది. ఇవన్నీ కూడా ఇట్లాంటి చేంజెస్ అన్ని టూ త్రీ డేస్లో మీ లైఫ్లో జరగబోతున్నాయంట. ఏ ఏదేమైనా కూడా ఎండింగ్ మాత్రం హ్యాపీగానే ఉంటుంది అనేది ఫస్టే వచ్చేసింది మనకి. ఒక ఎలా అంటే మీరు ఒక ఎంపరర్ పొజిషన్లో ఒక మంచి డెసిషన్ మేకర్గా ఉండగలుగుతారు, ప్రతిదాన్ని సాల్వ్ చేసుకోగలుగుతారు. సో హ్యాపీగా మీరు మీరు అనుకున్న దాన్ని మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. ఇట్లాంటి సిచ్యువేషన్ చెప్పాను కదా మీ నేను ఒక్కొక్కసారి పక్క పక్కనే ఉంటూ కూడా నెగిటివ్ ఎనర్జీ ఏంటంటే నెగిటివ్ ఎనర్జీ ఎక్కడ ఉంటుంది, మీరిద్దరు హ్యాపీగా ఉన్నప్పుడు ఎవరైతే మీ పార్ట్నర్ మీ మీ సోల్మేట్ అంతకు ముందు ఎవరికైతే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారో వాళ్ళకి తక్కువ, మీరు మిమ్మల్ని చూసిన తర్వాత మీరు చెప్తుంది విన్న తర్వాత వాళ్ళకి ఎక్కువ తక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారు. ఇచ్చేసరికి అది వాళ్ళకి నచ్చదు. అది ఎలా ఉంటుంది, మీ మీద ఒక నెగిటివ్ ప్రో ఎనర్జీని ప్రొడ్యూస్ చేస్తుంది. అంటే దగ్గర ఉంటున్నారు కానీ మీ మధ్య ఒక డిస్కషన్స్ జరిగిపోతూ ఉంటాయి. మీరు అనుకున్నంత హ్యాపీనెస్ని పక్క పక్కన ఉన్న పొందలేకపోతుంటారు సమ్టైమ్స్. అది ఎలా ఉంటుందంటే ఒక్కొక్కసారి ఇద్దరూ కలిపి ఒకే దగ్గర ఉన్న ఒకరి మనసులో మాటలను ఒకరు మాట్లాడుకోకుండా దూరంలో దూరంగా ఉన్నట్టు ఫీల్ అవడం, ఆపోజిట్ వేలో ఆపోజిట్ డైరెక్షన్లో ఇద్దరు నడుస్తున్నట్టు ఉండడం, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయంట. అంటే నడుస్తున్నారంటే నిజంగా నడుస్తున్నారని కాదండి, కానీ అట్లా సిచ్యువేషన్స్ అండ్ ఏమవుతుందంటే అలా జరుగుతూ ఉంటాయి దూరం దూరంగా అట్లా ఒకరి మీద ఒకరికి నువ్వు నన్ను నా మీద కానీ నువ్వు నాకు ఇంపార్టెన్స్ ఇవ్వలేదు, నువ్వు నాకంటే వాళ్ళకే ఎక్కువ ఇచ్చావు, నువ్వు మీరంటే కాదు నువ్వే నాకు ఎక్కువ, వాళ్ళు కానీ తప్పదు వాళ్ళతో మాట్లాడాల్సిన అవసరం ఉంది నాకు కాబట్టి నేను మాట్లాడాల్సి వస్తుంది అని చెప్తుంటూ వాళ్ళ ఎక్స్క్యూజ్ కోరుకుంటూ ఇట్లాగనమాట. అలా అని నిజంగా ప్రేమ లేదా అంటే చాలా చాలా ఒక ఎలా అంటే ఒక సిచ్యువేషన్ ఎలా ఉంటుందంటే ప్రేమగా ఉంటుంది, ఒకరి మీద ఒకరికి మనసులో తెలియలేని ప్రేమ ఉంటుంది. ఇంకా ఎలా అంటే ఒక జాలి దయ కూడా మీ మీద మీరు ఏ మీ పార్ట్నర్కి ఏమనిపిస్తుందంటే సమ్టైమ్ సమ్టైమ్స్ మీకేమీ తెలియదు, మీరు ఒక అమాయకులు, ఎందుకంటే అందరి మాటలు నమ్మేస్తున్నారు, అందరూ నమ్మేసేసి అన్ని విషయాల్లోనూ ఇన్వాల్వ్ అయిపోతున్నారు, దానివల్ల మా మధ్య సగం సగం గొడవలు జరుగుతున్నాయి, సగం డిస్ప్యూట్స్ వస్తున్నాయి, ఈ పర్సన్కి ఏమీ తెలియదు, నేను నేను కనుక సరిగ్గా పట్టించుకోకపోతే ఈ పర్సన్ ఇంకా ఇబ్బంది పడిపోతారు అన్నట్లు వాళ్ళకి ఒక కైండ్ ఒక కన్స ఒక కన్సర్న్ ఉండడం, ఒక ఎలా అంటే ఒక కైండ్ లవ్ మీ మీద క్రియేట్ అవడం, ఇట్లాంటివి కూడా జరుగుతూ ఉంటాయంట. సో అలా జరుగుతున్నప్పుడే మీకు ఎలా ఉంటుందంటే వాళ్ళు వేరే వాళ్ళ ఎవరైతే మీ మిమ్మల్ని మనసులో వాళ్ళకి ఇవన్నీ జరుగుతూ నడుస్తూ ఉంటాయి, కానీ మీకంటే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చే పర్సన్స్ ఉన్నారని మీరు అనుకుంటూ ఎలా అంటే వాళ్ళు వాళ్ళతో తిరుగుతున్నారేమో, వాళ్ళు వాళ్ళు మా మ్యానిపులేట్ చేస్తే ఇమాజినేషన్స్ మీలో మొదలవుతాయి అనేది యూనివర్స్ చెప్తుందండి. ఎలా అంటే మీ పర్సన్ వాళ్ళతో తిరిగేస్తున్నారు, లేదా వాళ్ళ మాటలు విని మా దగ్గరికి రావట్లేదు, వాళ్ళతోనే ఉంటున్నారు, వాళ్ళు ఏది చెప్తే అదే వింటున్నారు, వాళ్ళతోనే మాకు చుట్టూరు తిరుగుతున్నారు, వాళ్ళ లైఫ్తో ఎక్కువ మింగిల్ అయిపోతున్నారు.
సో అలాంటివన్నీ ఇమాజినేషన్లో ఎక్కువ ఉంటారు. ఇమాజినేషన్ వల్ల కూడా ఒక ఏంటంటే ఒక నమ్మకం అనేది మీకు పోతూ ఉంటుంది. అంటే నా పర్ నా పార్ట్నర్, నా సోల్మేట్ నాతో సరిగ్గా ఉండట్లేదు, ఇమాజినేషన్స్ ఇవన్నీ కూడా అంటే మీరు ఆలోచించుకునే విధానం ఆ విధంగా ఉంటుంది అనేది యూనివర్స్ చెప్తుందండి. సో ఎలా ఉంటుందంటే వాళ్ళు ఈ విషయాల వలన వాళ్ళు స్ట్రగుల్ ఫేస్ చేస్తూ ఉంటారంట. అంటే మీరు ఇమాజినేషన్లో ఉంటూ మీరు ప్రతిదాన్ని ఆలోచించేసుకుంటూ వాళ్ళ మీద అదంతా రుద్దడం, వాళ్ళని తప్పుగా అర్థం చేసుకోవడం, ఇట్లాంటివి చేయడం వల్ల వాళ్ళు నేను స్ట్రగుల్ ఫీల్ అవుతున్నాను, నేను నాకు ఏదైతే ఉందో ఈ మెంటల్ టెన్షన్ ఓవర్లోడ్ అయిపోతుంది, ఈ దీన్ని నేను తట్టుకోలేకపోతున్నాను, ఇట్లాంటి సిచ్యువేషన్స్ వాళ్ళు చెప్తూ ఉంటారంట. వాళ్ళు చెప్తూ ఉంటే ఎలా ఉంటుందంటే మీకు నన్ను సరిగ్గా పట్టించుకోవట్లేదు, నేను ఏం చెప్పినా, నేను మంచి చెప్పినా కూడా నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, నేను చెప్పిందంతా కూడా వాళ్ళకి చెడుగా అర్థం అవుతుంది, నేను వాళ్ళ మంచి కోసమే కదా చెప్తున్నాను, అయినా సరే నన్ను ఇంకా ఏదో తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, అసలు నా మీద నిజమైన ప్రేమ అనేది ఉందా లేదా అన్నట్లు ఒంటరిగా కూర్చోవడం, ఆ పెయిన్ఫుల్గా ఉండడం, ఆలోచించుకోవడం, బాధపడటం ఇట్లాంటివి ఎక్కువైపోతూ ఉంటాయంట. సో వాళ్ళ వైపు తప్పు ఉండదు, మీ వైపు తప్పు ఉండదు, కానీ సిచ్యువేషన్స్ పరంగా ఏంటంటే ఒక్కొక్కసారి ఇమాజినేషన్స్ అంటే జరగలేనివి జరుగుతున్నాయి అన్నట్లు ఫీల్ అయిపోయి మరీ ఎక్కువగా బాధ బాధని పెయిన్ని అయితే అనుభవిస్తారు. అలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి అనేది యూనివర్స్ చెప్తుందండి. సో మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఇక్కడ ఎలా అంటే మీరు అక్కడ జరగలేని వాటిని కూడా జరుగుతున్నట్టు అనుకున్న వలన చాలా చాలా పెయిన్ అనేది ఎక్కువైపోతూ ఉంటుంది, దానివల్ల ఇబ్బంది పడుతూ ఉంటారు అనేది చెప్తుంది. కానీ ఏం జరుగుతుంది ఫైనల్గా ఒక వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటే ఏదైతే కాలచక్రం ఉంటుందో అది తిరిగి మళ్ళీ మీరు మీ లైఫ్లోకి, ఫార్చ్యూన్ అంటే ఏంటి, హ్యాపీనెస్ అనుకోని ఇక్కడ ఒక నిధి నిక్షేపాలు కాకుండా ఒక ఫార్చ్యూన్ అంటే ఒక హ్యాపీనెస్, మీరు ఏదైతే హ్యాపీగా ఉండగలుగుతారో అట్లాంటి సిచ్యువేషన్స్ మళ్ళీ రిటర్న్ బ్యాక్ అనమాట. అంటే మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండడానికి అవసరమయ్యే అన్ని సిచ్యువేషన్స్ కూడా యూనివర్స్ మీకు చక్కగా మీరు మీ దగ్గరగా ఉండేలాగా, అందుబాటులో ఉండేలాగా మళ్ళీ మీకు మళ్ళీ కాలచక్రం అనేది తిరిగి మళ్ళీ మీ మీరు ఇక్కడ నవ్వుతూ హ్యాపీగా ఉండేలాగా యూనివర్స్ క్రియేట్ చేస్తుంది. సో మీరు ఏదైతే కోరుకుంటున్నారో వాటన్నిటిని కూడా యూనివర్స్కి మీరు హ్యాపీగా కన్వే చేయండి. యూనివర్స్ తప్పకుండా మీ మనసులో ఏదైతే ఎమోషనల్ బాండింగ్లో మీ పార్ట్నర్ మీద ఉన్న ఇష్యూస్ కానీ, లేకపోతే మీ పార్ట్నర్కి మీ మీద ఉన్న ఇష్యూస్ కానీ, లేదా ఎమోషనల్గా కనెక్ట్ అవుతున్నా ఇవన్నీ కూడా యూనివర్స్కి చెప్తే యూనివర్స్ తప్పకుండా మీరు అనుకున్నవన్నీ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తుంది అనేది యూనివర్స్ చెప్తుందండి. యూనివర్స్ సజెషన్స్ అది. సో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇక్కడ ఎవరైతే ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకున్నారో వాళ్ళకి ఫీలింగ్స్ అన్నీ కూడా ఒక టూ త్రీ డేస్లో ఇవన్నీ జరుగుతాయంట. సో ఇవన్నీ జరుగుతాయి, ఇట్లా ఇట్లా చేంజెస్ ఉంటుంది, ఇట్లా మార్పులు ఉంటాయి, మళ్ళీ ఇట్లా ఉంటుంది, మంచి మంచిగా ఉంటుంది. ఈ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ జరిగిన తర్వాత మళ్ళీ మీరు ఇలా హ్యాపీగా అందరితో పాటు ఉండడం, మీ మీ ఫ్యామిలీతో మీరు ఉండడం ఇట్లాంటివి జరుగుతాయి అనేది యూనివర్స్ చెప్తుందండి. సో అర్థమైందని అనుకుంటున్నాను అందరికీ, అండ్ నచ్చుతుందని కూడా అనుకుంటున్నానండి. సో నచ్చిన వాళ్ళందరూ కూడా తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది నా కామెంట్లో తెలియచేయండి. కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you, thank you so much అండి. Thank you so much. Will meet another video అండి. Thank you, thank you so much. Will meet another video.